యాకోబు కూడా నా సంపాదనలో
వాక్యపు వెలుగులో ఆయన మోసాలను ఖండించడం వల్ల సతీష్ కుమార్ దశమ భాగాలు పబ్లిక్గా అంటే యూట్యూబ్లో ఆయన ప్రతి ఆదివారము లైవ్ ఇస్తాడు. అందులో ఖచ్చితంగా ప్రతి ఆదివారము దశమ భాగం తీసుకురండి, కవర్లు పెట్టియండి, కవర్లు ఎత్తి ఎత్తి పట్టుకోండి అనేసి ఇలా తర్వాత స్పాన్సర్ ఇవన్నీ చాలా వ్యాపార ప్రకటన చేస్తుంటాడు. అవి యూట్యూబ్లో లైవ్ ఇవ్వడము ఆపివేశాడు. అవి అవి యూట్యూబ్లో లైవ్ ఆపేసాడు, కానీ అక్కడ కంటిన్యూ చేస్తాడు. కానీ యూట్యూబ్లో లైవ్ ఎందుకు ఆపేసి అంటే బయట వాళ్ళు ఆయన మోసాలన్నీ ఖండిస్తున్నారు, అక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా ఆ గ్రహింపు రాలేదు కాబట్టి వాళ్ళని అలాగే మోసం చేస్తున్నాడు. సో బయట వాళ్ళు ఖండిస్తున్నారు అనేసి ఆయన యూట్యూబ్ లైవ్ ఆపేశాడు దశమభాగాల గురించి అడగడం. ఎందుకంటే జనాలు వాక్యం చదువుతున్నారు, తెలుసుకుంటున్నారు, అదేవిధంగా మోసపోయారు మోసపోతున్నారు. దశమభాగం గురించి నేను ఇస్తున్న ఒక అది పాత వీడియో అండి, ఒకసారి చూడండి.
మీ చేతుల్లో దశమ భాగం ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి అమాయకంగా మాట్లాడతారు బైబుల్ తెలియక. దశమ భాగం ఇవ్వడం అనేది ధర్మశాస్త్రానికి ముందే ఉంది. అబ్రహాము దశమ భాగాన్ని ఇచ్చాడు.
అబ్రహాం దశమభాగము ఒకసారి ఇచ్చాడు, ఆయన అన్నిటిలో దశమభాగం ఇచ్చాడు. ఆయన నెల నెల ఇవ్వలేదు. దశమభాగం అనేది ఇది ఒక మంత్లీ శాలరీలో నుంచి టెన్ పర్సెంట్ తీయాలని లేదు లేదు అదొక ఆజ్ఞగా ఇవ్వలేదు. ధర్మశాస్త్రం ముందు ఎవరు నెల నెల ఇచ్చింది మనం అక్కడ ఎక్కడ చూడము, అదొక ఆజ్ఞగా ఇవ్వబడలేదు. అబ్ర అబ్రహం ఒక్కసారి ఇచ్చాడు.
యాకోబు కూడా నా సంపాదనలో పదవ వంతు నీకు ఇస్తానని చెప్పి అన్నాడు.
యాకోబు అన్నాడు, కానీ ఆయన ఇవ్వలేదు. యాకోబు తనకు తానే అన్నాడు దశమభాగం ఇస్తాను, కానీ అతను ఇవ్వలేదు. మరి దేవుడు అతన్ని ఆశీర్వదించి ఆపేశాడా? ఆయన ఆశీ ఆశీర్వదించాడు యాకోబుని. ఎందుకంటే దేవుడు అతనికి అది ఒక ఆజ్ఞగా ఇవ్వలేదు. నువ్వు దశభాగం ప్రతి నెల సంపాదనలో దశభాగం ఇవ్వాలని చెప్పలేదు. ఆయన ఆయనగా అనుకున్నాడు, అది ఇవ్వలేదు కూడా. సో పాత నిబంధన దశభాగం అంటే అది ఫుడ్కు సంబంధించిందండి, మీరు ఎక్కడ డబ్బులు ఉండదు, ఫుడ్కు సంబంధించింది.
ఇప్పుడు ధర్మశాస్త్రం లేదు. కృతజ్ఞత అనేది ధర్మశాస్త్రంతో ముడిపడింది కాదు, అది మన వ్యక్తిత్వంతో గుణంతో ముడిపడింది.
కరెక్టే అండి. కృతజ్ఞత అనేది మన యొక్క వ్యక్తిత్వంతో ముడిపడి ఉంది. కాబట్టి దేవుడు హృదయపూర్వకంగా హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం సనుకొనకి బలవంతం కాక ఇవ్వాలని దేవుడు కోరుతున్నాడు. Free will offering. So gratitude అనేది అది మన హృదయం నుంచి రావాలి, కంపల్షన్ లేదు. ఖచ్చితంగా టెన్ పర్సెంట్ ఇస్తున్నా ఆశీర్వదిస్తానని దేవుడు ఏం చెప్పట్లేదు. ఖచ్చితంగా టెన్ పర్సెంట్ ఇస్తున్నా మీరు కృతజ్ఞత కలిగిన వాళ్ళని దేవుడు చెప్పట్లేదు. ఫ్రీ will offering అనేది మనకి ఇప్పుడు ఇవ్వబడింది. అసలు పాత నిబంధనల దశమభాగం అంటే మూడు రకాల దశమభాగాలు అండి. సో అది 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 వారి ఆ ఎంత తక్కువ పొజిషన్ చూడండి. ప్రతిసారి దశమ భాగం తీసుకపోతే మీరు దొంగలు అంటూ మలాకీలో ఉన్న ఆ వచనాన్ని అవుట్ ఆఫ్ కాంటాక్ట్ తీసుకెళ్ళేసి జనాల్ని భయపెట్టి వీళ్ళు దోచుకుంటున్నారు. సో ఇవి మోసాలు ఖండించేసరికల్లా చిట్టి సతీష్ ఒక మూడు వారాలుగా యూట్యూబ్లో ఆ లైవ్ ఆపేశాడు. ఎందుకు ఆపేశాడంటే బయట వాళ్ళు మోసాలు తెలుసుకుంటున్నారు, ఖండిస్తున్నారు అనేసి. అదేవిధంగా నేను అడుక్కుంటున్న వీడియోలు బాగా వైరల్ అయ్యేసరికల్లా అది ఆపేశాడు. అదేవిధంగా ఈ సాక్ష్యాల పెట్టి కూడా దోచుకుంటాడు. ఆ సాక్ష్యాలు కూడా అవి కూడా ఆపే. అసలు వీళ్ళందరూ వాక్య వెలుగులో దేవుని తెలుసుకొని దేవుని మహిమపరిస్తే ఎంత బాగుంటుందండి. గుడ్డిగా ఇతన్ని వెంబడిస్తున్నారు. సో చిట్టి సతీష్ ప్రస్తుతానికైతే ఈ యూట్యూబ్ లైవ్ మాత్రం ఆపేశాడు, కానీ అక్కడైతే కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. అక్కడ కూడా ఆపివేసేలాగా, అక్కడ ప్రజలందరూ దేవుని వాక్య వెలుగులో తెలుసుకునేలాగా. సో ఇప్పుడు టై ఇప్పుడు ఎంత ఇవ్వాలని కాదండి, ఏ హృదయంతో ఇవ్వాలి, అది హృదయం నిశ్చయించిన ప్రకారం ఇవ్వాలి, దేవుని రాజ్యవ్యాప్తి కోసం ఇవ్వాలి. అది నీ తోటి విశ్వాసాలు ఇచ్చినా కానీ, సువార్తలు ఇచ్చినా కానీ, అదేవిధంగా బైబిల్ టీచర్ ఇచ్చినా కానీ, ఆపదలో ఎవరికి ఇచ్చినా కానీ, అఫ్కోర్స్ నువ్వు ఎక్కడైతే ఆ వాక్య వెలుగులో బలపడుతున్నావో వాక్య బలపడుతున్నావో నీ సంఘ కాపరి ఖచ్చితంగా పనివాడి జీతానికి పాత్ర కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా నీ చేతన సాయం కూడా ఇతరులకు కూడా చేయాలి అనేది మనము వాక్య వెలుగులో మనము అది నేర్చుకుంటాం. కాబట్టి దయచేసి జనాల మీద మోయలేని కాడిపెట్టి దశభాగం ఇవ్వకపోతే దేవుడు ఆశీర్వదించడు. మీరు కృతజ్ఞత కలిగి ఉంటే ఖచ్చితంగా ఇక్కడ దశ దశమ భాగం ఇస్తారనేసి ఇగో చూడండి నేను ఎలా అంటున్నాను.
కాబట్టి కృతజ్ఞత కలిగిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు, సంఘక్షేమం కొరకు దశమ భాగం ఇవ్వడము అనేది వ్యక్తిగత కృతజ్ఞత, అలాగే ఆశీర్వాదం పొందుకోవడానికి ఆధారం.
ఆశీర్వాదం పొందుకోవడానికి ఆధారం అంటూ వాళ్ళని మోసం చేస్తున్నాడు. ఆశీర్వాదం పొందుకోవడానికి ఆధారం అదండి. ఆశీర్వాదం పొందుకోవడానికి ఆధారం క్రీస్తు మాత్రమేనండి. ఆ డబ్బులు ఇవ్వడం, డబ్బులు ఇవ్వకపోవడం ఇది కాదండి. అసలు ఆ బేసిక్ సెన్స్ కూడా వీళ్ళకి రావట్లేదంటే అది ఎంత బాధాకరం అండి. ఇండైరెక్ట్గా వాళ్ళతో మీరు దశమ ఇక్కడ ఇవ్వకపోతే మీకు కృతజ్ఞత లేదు అంటూ వాళ్ళని ఇంకా భయపెడుతున్నాడు. సో ఇలా భయపెట్టి ఒక మతమైన భక్తులు ఉంచడం అనేది దేవుడు అసహించుకుంటాడండి. మన దేవుడు పరిశుద్ధుడు, హృదయపూర్వకంగా ఇవ్వాలని కోరుతున్నాడు, హృదయంలో నిశ్చయించిన ప్రకారం ఇవ్వాలనుకుంటున్నాడు. నీ తోటి సహోదరులకి హెల్ప్ చేసినా కానీ దేవునికి హెల్ప్ చేసినట్టే ఉంది. కాబట్టి వాక్యాలు చదవట్లేదండి, చదవట్లేదు. అదే వచ్చిన మేజర్ సమస్య. చిట్టిల్ సతీష్ కనీసం ఇప్పుడు యూట్యూబ్లో లైవ్ అన్న ఆపివేశాడు ఈ డబ్బులు అడుక్కోవడం అనేది, మానిపులేషన్ చేయడం అనేది. అదేవిధంగా అక్కడ కూడా అతను ఆపివేసి వీళ్ళందరూ నిజమైన మారు మనసులు కలిగి ఉండి దేవుణ్ణి వాక్యానుసారంగా ఆరాధించి దేవుని మహిమపరిస్తే అది ఎంత మేలుకరమండి వాళ్ళకే. కాబట్టి ఆ విధంగా అక్కడ ఉన్న వాళ్ళు సత్యంలోకి రావాలని, నిజమైన మారు మనసు పొందాలని మనం ప్రార్థన చేద్దాం. ప్రభు కృప మీకు తోడును కాక.